తన కుటుంబ సభ్యులు కొన్ని రోజులపాటు ఇంటి నుండి బయటికి వెళ్తున్నారని అహానాకు తెలిసినప్పుడు ఆమె తన బాయ్ ఫ్రెండ్కు ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలుస్తుంది. వారిద్దరూ కలిసి రాత్రంతా సరదాగా గడుపుతారు. రాత్రంతా సరదాగా గడిపిన తర్వాత ఉదయం అహానా నిద్రలేచి స్నానం చేయడానికి వెళుతుంది. కొంతసేపటి తర్వాత ఇంటి పనిమనిషి నుండి కాల్ వస్తుంది. ఆమె తాను మరికొద్దిసేపట్లో వస్తున్నానని చెబుతుంది. ఇది తెలుసుకున్న అహానా తన బాయ్ ఫ్రెండ్ను అక్కడి నుండి వెళ్లిపోమ్మని చెబుతుంది. కాని ఆ అబ్బాయి అక్కడి నుండి వెళ్లడానికి ఇష్టపడడు. ఇంతలో ఇంటి గంట మోగుతుంది. ఇంటి పనిమనిషి వచ్చిందేమో అని అహానా అనుకుంటుంది. కాని ఆమె తలుపు రంధ్రం నుండి చూసినప్పుడు ఆమె ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆ వైపున ఆమె కుటుంబ సభ్యులు వచ్చేసి ఉన్నారు. ఆమె చాలా భయపడుతుంది. వెంటనే తన బాయ్ ఫ్రెండును బాత్రూంలో దాచిపెట్టి తన తల్లిదండ్రులకు ఎటువంటి అనుమానం రాకుండా ఉండేందుకు తాను పడుకున్నట్లు నటిస్తూ తలుపు తీస్తుంది. కాని అహానా తల్లి రాగానే ఫ్రెష్ అవ్వడానికి బాత్రూం వైపు వెళ్లబోతుంది. అయితే బాత్రూం తలుపు లోపల నుండి లాక్ చేయబడి ఉండటం చూసి ఆమెకు అహానాపై అనుమానం మొదలవుతుంది. అప్పుడే అహానా సరైన సమయానికి వచ్చి లోపల తన స్నేహితురాలు ఫ్రెష్ అవుతోందని తన అమ్మతో చెప్పి ఆ విషయాన్ని పక్కకు మళ్లిస్తుంది. ఇప్పుడు రోజంతా ఆ అబ్బాయి అహానా మంచం కింద దాక్కుని రాత్రి అయ్యేవరకు వేచి చూడాల్సి వస్తుంది. రాత్రి అయిన తర్వాత ఇంట్లో అందరూ నిద్రపోయినప్పుడు అహానా అతన్ని రహస్యంగా బయటకు రమ్మని చెబుతుంది. కాని అప్పటికే ఎవరో మంచి మనిషి వారి తలుపును బయట నుండి మూసివేసి ఉంటాడు.